Hello friends, welcome back to our channel. Friends, మనకు GPO ఉద్యోగాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. మనకి ఈ నెల 25న పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఓలకు దీనికి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. సో వారికి సంబంధించిన రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఎంతమంది, దానిలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఎన్ని వేకెన్సీస్ ఉండవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. GPO నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మనం GPO ఉద్యోగాలకు సంబంధించి మన యాప్లోకి అయితే కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియానికి సంబంధించి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉంది. తెలుగు మీడియానికి సంబంధించి పూర్తి కోర్స్ అయితే మనకు అందుబాటులో ఉంది. దీనిలో మీకు పేపర్ 2కి సంబంధించి ఏదైనా నూతన అంశాలు కనుక చేర్చబడితే మనకు సిలబస్ వచ్చిన తర్వాత ఆ క్లాసెస్ కూడా రికార్డ్ చేసి దీనిలో యాడ్ చేయబడతాయి. ప్రజెంట్ 199 రూపీస్కే ఈ కోర్స్ అనేది అందిస్తున్నాం. తర్వాత దీనికి సంబంధించి ఒకవేళ సిలబస్ చేంజ్ అయితే ప్రైస్ పెరుగుతుంది కనుక ఎవరైనా కావాలంటే తీసుకోండి. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి కూడా ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక 200+ అవర్స్ క్లాస్ కంటెంట్ అయితే అందుబాటులో ఉంది. ప్రతిరోజు ఒక 5 to 6 hours class అయితే యాడ్ చేస్తున్నాం. మీకు నూతనంగా సిలబస్ చేంజ్ అయినా కూడా ఆ క్లాసెస్ కూడా ఇదే కోర్సులో మీకు ఇదే ప్రైస్కు అందించబడుతుంది. ఎవరైనా కావాలనుకుంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు రీసెంట్గా 25న పూర్వపు వీఆర్ఏ వీఆర్ఓలకు సంబంధించి, అంటే వీళ్ళు GPO ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే విల్లింగ్లో ఉన్నారో వారికి ఎగ్జామ్ అయితే ప్రభుత్వం కండక్ట్ చేసింది. వాటికి సంబంధించి ఇక్కడ ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేటువంటి వివరాలతోటి మనకు ఒక 2 పీడిఎఫ్స్ అయితే రిలీజ్ చేశారు. ఒక పీడిఎఫ్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క వారి యొక్క నేమ్, అదేవిధంగా వారి యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మరొక పీడిఎఫ్లో దానికి సంబంధించి టోటల్గా ఎంతమంది అటెండ్ అయ్యారు అండ్ వారికి సంబంధించిన డీటెయిల్స్ ఈ రకంగా మరొక పీడిఎఫ్లో ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే నేమ్, అదేవిధంగా వారి యొక్క hall ticket number, results, state rank. So ఇక్కడ స్టేట్ వైజ్ వాళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చింది, వాళ్ళు క్వాలిఫై అయ్యారా లేదా, ఇక్కడ క్యూ అంటే క్వాలిఫై, ఏబి అంటే ఆబ్సెంట్ అయినట్టు, అండ్ అదేవిధంగా ఎన్క్యూ అంటే not qualified అని చెప్పేసి ఇట్లా మనకి ఇవ్వడం జరిగింది. టోటల్ పీడిఎఫ్ అనమాట. టోటల్గా చూసినట్లయితే మనకు 5049 మంది ఎగ్జామ్ రాసినట్లయితే మనకు తెలుస్తుంది. అంటే రాసినటువంటి వ్యక్తులకు సంబంధించి ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు అనేటువంటిది ఒక పీడిఎఫ్లో ఇచ్చారు. ఈ పీడిఎఫ్లో మీరు కనుక చూసినట్లయితే 5049 మంది, ఇక్కడ మీకు కంప్లీట్గా కనబడట్లేదు, 5049 మంది ఈ ఎగ్జామ్ అయితే రాయడం జరిగిందనమాట. సో ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులకి వెళ్ళి మనకు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క లిస్ట్ ఇక్కడ మరొక పీడిఎఫ్లో ఇచ్చారు. ఈ పీడిఎఫ్ ఒకటి 99 పేజెస్ ఉంది, ఒకటి 70 పేజెస్ ఉంది. ఈ రెండు పీడిఎఫ్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి చూసేటువంటి ఐటమ్ చేయండి. ఇక్కడ మనకు టోటల్గా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క వివరాలు ఇచ్చారు. వీరి యొక్క name and hall ticket number and ఇక్కడ టోటల్గా వాళ్ళ యొక్క నెంబర్స్ చూడవచ్చు. 3550 మెంబర్స్ సెలెక్ట్ అయినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ మనకు డిస్టిక్ వైజ్గా అయితే ఇవ్వలేదు. ఒకవేళ మీకు డిస్టిక్ వైజ్గా కూడా ఎన్ని వేకెన్సీస్ ఉండవచ్చు అనేటువంటి వివరాలు కావాలనుకుంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి. వీలైతే నేను ఆ వివరాలు తెలుసుకొని మరొక వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అంటే ఇక్కడ మనకు 5049 మంది ఎగ్జామ్ రాస్తే 3500 మంది 550 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఒక 1500 ప్లస్ మెంబర్స్ అనేది ఇక్కడ not qualified, అంటే ఆబ్సెంట్ కావచ్చు, not qualify అయితే కావడం జరిగిందనమాట. అంటే టోటల్గా మనకు 10,500 ఉద్యోగాలు ఉన్నాయి కనుక సో ఈ 3500 మెంబర్స్ అందరికీ తీసేస్తే మనకు దాదాపుగా 7000 ప్లస్ వేకెన్సీస్ తోటి మనకు ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ 3500 మెంబర్స్ తోటి మనకు తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూభారతి యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా చాలా కష్టం. సో ఇక్కడ దాదాపుగా 50% మెంబర్స్ కూడా లేరు కనుక కంపల్సరీ మనకు న్యూ రిక్రూట్మెంట్ చేయాల్సిన పరిస్థితి అనేది ఇక్కడ ఏర్పడింది. సో మనకు ఉన్నటువంటి వేకెన్సీస్ సంబంధించి అతి త్వరలోనే మనకు దీనికి సంబంధించి నోటిఫికేషన్ వెలువడడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ ఉంది. సో ఈ రిజల్ట్ అనేటువంటి మనకు డిక్లేర్ అయింది కనుక మనకు జూన్ 2 నుంచి ఈ భూభారతి యాక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి మనకు ఆల్రెడీ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలాసార్లు అయితే పేపర్లో అయితే ప్రకటించడం జరిగింది. అంటే మనం పేపర్లో చూసాం. సో దానికి సంబంధించి ఈ జూన్ 2 తర్వాత ఈ 3500 మెంబర్స్ తోటి మొత్తం భూభారతి యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ కాదు కనుక సో అతి త్వరలోనే మనకు రిమైనింగ్ ఏదైతే 7000 ప్లస్ వేకెన్సీస్కి సంబంధించి నోటిఫికేషన్ వెలువడడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు డిస్టిక్ వైజ్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ ఈ రెండు పీడిఎఫ్లో ఓన్లీ మనకు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్, ఎగ్జామ్ రాసినటువంటి క్యాండిడేట్స్ ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ రెండు పీడిఎఫ్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి, అక్కడ నుంచి కూడా మీరు చూసుకోవచ్చు. దీనిలో మనకు డిస్టిక్ వైజ్ కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు. వీలైతే నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని డిస్టిక్ వైజ్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఒక్కొక్క డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఉండడానికి ఛాన్స్ ఉంది అనేది చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఓవరాల్గా మనకు రీసెంట్గా ఎగ్జామ్ రాసినటువంటి ఏదైతే మనకు విఆర్ఏ విఆర్ఓలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ రిజల్ట్ అంటే దాదాపుగా 7000 ప్లస్ వేకెన్సీస్ తోటి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం ఉంది. సీరియస్గా ఇప్పటికైనా చదవండి. నేను ఆల్రెడీ ఇప్పటి నుంచో చెప్తున్నాను, టైం వేస్ట్ చేయకండి. వన్స్ ఈ నోటిఫికేషన్ కనుక రిలీజ్ అయితే చాలా తక్కువ టైం ఇవ్వడం జరుగుతుంది. మనకు అంతకుముందు ఏదైతే పంచాయతీ కార్యదర్శి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎట్లయితే టైం తక్కువ ఇచ్చారో అదేవిధంగా దీనికి కూడా చాలా తక్కువ టైం ఇస్తారు. సో ఆ టైంలో ఇక్కడ రెండు పేపర్స్ కనుక పెట్టినట్లయితే మీకు టైం అనేది సరిపోదు కనుక ఇప్పటికైనా మీరు సీరియస్గా ఫోకస్ చేయండి, జనరల్ స్టడీస్ కంప్లీట్ చేయండి. అండ్ మనకు ఒకవేళ పేపర్ 2 ఉంటే మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ పేపర్ 2ని మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా చదివి పెట్టుకోండి. అండ్ ఏమైనా కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంకా స్టాటిక్ పార్ట్ అనేది కంప్లీట్ చేయండి. డైనమిక్ పార్ట్ ఉంటే మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా నేను వీడియోస్ కూడా చేస్తాను, ఫ్రీ వీడియోస్ చేస్తాను. ఏ రకంగా చదవాలి మీకు కంప్లీట్గా నేను గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. మీకు ఒకవేళ కోర్స్ అవసరం అనుకుంటే మనం చాలా తక్కువ ప్రైస్కే జీపీఓకి సంబంధించినటువంటి కోర్స్ అనేది అందిస్తున్నాం. ఇంకా నేను ఫ్రీ క్లాసెస్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, GPO భూభారతి యాక్ట్ కనుక మనకు పెట్టినట్లయితే దానికి సంబంధించినటువంటి కోర్సు టెస్ట్ సిరీస్ కూడా నేను మీకు అందించడం జరుగుతుంది. సో మీరైతే సీరియస్గా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నట్టు అభ్యర్థులు ఉంటారో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నేను మరొక వీడియోలో ఈ డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ ఎన్ని ఉండవచ్చు అనేది తెలుసుకొని వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనకు GPO ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching.